భారత్లో రష్యా అధ్యక్షుడి పర్యటన ముగిసింది. ఈ పర్యటనలో ఆర్థిక పునాదులపై మరింత పటిష్టంగా మార్చుకోవాలని భారత్ రష్యా ఐదేళ్ల కాలానికి గాను రెండు వేల ముప్పై ఆర్థిక కార్యక్రమం ప్రణాళికకు ఆమోదం తెలిపింది. ప్రధానితో హైదరాబాద్ హౌస్ లో జరిపిన శిఖరాగ్ర సమావేశంలో ఇరు దేశాల మధ్య మొత్తం పదకొండు కీలక ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. భారత్ రష్యా స్నేహం ధృవతారలా నిరంతరం వెలుగులీనుతూనే ఉంటుందని మోడీ అన్నారు. ఇక యుక్రెయిన్ యుద్ధానికి శాంతియుతంగా ముగింపు పలకాలని, దానికి పూర్తి సహకారం అందిస్తామని మోదీ పుతిన్ కు తెలిపారు. ఇక భారత్ లో రష్యా అధ్యక్షుడి పర్యటన నేటితో ముగుస్తుంది. ఈ పర్యటనలో ఆర్థిక పునాదులపై మరింత పటిష్టంగా మార్చుకోవాలని భారత్ రష్యా ఐదేళ్ల కాలానికి గాను ట్వంటీ థర్టీ ఆర్థిక కార్యక్రమం ప్రణాళికకు ఆమోదం చేసుకున్నారు. ఇక డీటెయిల్స్ అందించేందుకు ఆర్కే సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, చెప్పండి, నిన్న జరిగినటువంటి శిఖరాగ్ర భేటీకి సంబంధించి ఓవరాల్ గా భారత్ లో రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన, ఆమోదం తెలిపినటువంటి అంశాలు, కీలక ఒప్పందాలకు సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
రష్యా అధ్యక్షుడు భారత పర్యటన ముగిసింది. రెండు రోజుల పర్యటన ఆ ముగిసి స్వదేశానికి తిరుగు ప్రయాణమయ్యారు. ఢిల్లీ నుంచి రష్యాకు బయలుదేరిన ఆయనకు విమానాశ్రయంలో భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ వీడ్కోలు పలికారు. అంతకుముందు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇచ్చిన విందుకు పుతిన్ హాజరయ్యారు. విందు ముగిసిన అనంతరం అక్కడి నుంచి ఆయన నేరుగా పాలం విమానాశ్రయానికి చేరుకున్నారు. కలిసి సాగుదాం, కలిసి ఎదుగుదాం అన్న నినాదం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో పుతిన్ తన భారత పర్యటనకు ముగింపు పలికారు. మరి ఆయన పర్యటన ఆద్యంతం చాలా రసవత్తరంగా సాగింది. మరి మరోవైపు రష్యా అధ్యక్షుడు పుతిన్ కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహుమతులు ఇచ్చారు. పుతిన్ కు భగవద్గీతను రష్యన్ ఎడిషన్ తో పాటు కాశ్మీరీ కుంకుమ పువ్వు బహుకరించారు. ఇంకా అస్సాం బ్లాక్ టీ, బంగాల్ ముర్షిదాబాద్ చెందినటువంటి వెండి టీ షర్ట్ బహుకరణ చేశారు. మహారాష్ట్రలో చేతితో చేసినటువంటి వెండి గుర్రం, ఆగ్రా నుంచి తెచ్చిన మార్బుల్ చెస్ సెట్ ను ఇచ్చారు. ఆ అంతకుముందు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన షెడ్యూల్ ప్రకారం ఆయన సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు ఆయన ఆయన విమానం ఢిల్లీలోని పాలన విమానాశ్రయంలో ల్యాండ్ అయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే పాలన విమానాశ్రయం చేరుకుని ఆయనకి స్వాగతం పలికారు. ప్రోటోకాల్ పక్కన పెట్టి స్వయంగా విమానాశ్రయానికి వెళ్లారు ప్రధానమంత్రి. మరి విమానాశ్రయంలోనే ఏర్పాటు చేసిన కళాకారుల ప్రదర్శన కూడా పుతిన్ తిలకించారు. అనంతరం ఆ ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఒకే కారులో వెళ్లారు. వాస్తవంగా అయితే అధ్యక్షులు వేరు వేరు కారులో వెళ్ళాలి, కానీ ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి ఒకే కారులో వెళ్ళడం జరిగింది. మరి అయితే భారత్ రష్యా ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశ సదస్సులో వీరిద్దరు కూడా పాల్గొన్నారు. ఈ పర్యటనలో భాగంగా భారత రష్యా మధ్య పలు ఒప్పందాలు ఖరారు కాగా రక్షణ, ఇంధన సహకార అనేక రంగాల్లో రక్షణ, ఇంధనం సహా అనేక రంగాల్లో ఇరు దేశాల మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఈ కీలక చర్చలు సాగాయి.
Right right R K
భారత వ్యాపార వర్గాలు కూడా దీని ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి చాలా సాటిస్ఫై అయినట్టు, సంతృప్తి సంతృప్తి చెందినట్లు సమాచారం అందుతుంది.
right right Ramakrishna.